జగిత్యాల జిల్లా కొండగట్టు అంజన్న ఆలయంలో ఆదివారం గోదావరిఖని 8 ఇంక్లైన్ కాలనీకి చెందిన భక్తులు ఇంద్రసేన 1000 టెంకాయలు కొట్టి తమ మొక్కును చెల్లించుకున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే తన కుమారుడు అఖిల్ హిమాచల్ ప్రదేశ్లోని 6 మాసాల క్రితం ప్రమాదానికి గురవ్వగా వెంటనే మళ్లీ యథావిధిగా బాగవ్వాలని స్వామివారిని మొక్కుకున్నామన్నారు. ఇక దీంతో తమ కోరిక నెరవేరడంతో కుటుంబ సమేతంగా కొండకు వచ్చి టెంకాయల మొక్కు తీర్చుకున్నామన్నారు.
గోదావరిఖని 18 లైన్ కాలనీ నుండి వచ్చినాం. మా అబ్బాయి యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే 3 నెలలు కూడా క్యూర్ కాలేదు. కాకుంటే ఇట్లా అంజన్న దగ్గరికి వచ్చి 1000 కొబ్బరికాయలు కొడతామని మొక్కినాం. మొక్కడం వల్ల మా అబ్బాయి ఒక వారం రోజులలో క్యూర్ అయ్యి మళ్ళీ ఓకే అయ్యి మళ్ళీ నడిచినాడు. నడిస్తే ఇక ఈ సంవత్సరం తర్వాత వచ్చి మేము 1000 కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నాము.
మీ అబ్బాయికి జరిగిన ప్రమాదం ఏంటిది?
మా అబ్బాయి జరిగిన ప్రమాదం బండి మీద వస్తూ ఉంటే రోడ్ యాక్సిడెంట్లో అడ్డం పడ్డాడు.
ఎక్కడా అది?
అడ్డం పడి ఆయన హిమాచల్ ప్రదేశ్లో పడ్డాడు. హిమాచల్ ప్రదేశ్లో పడితే కాలు ఇరిగింది. కాలు ఇరిగి ఫ్యాట్ అంబులెన్స్ జరిగింది. కోమా వెళ్ళిపోయిండు. 3 నెలలు కోమా ఉన్నాడు. 3 నెలలు కోమా తర్వాత ఆయన బయటికి వచ్చిండు. మొక్కిన తర్వాత ఇక్కడ మాకు మంచి జరిగింది. మేము వచ్చి 1000 కొబ్బరికాయలు కొట్టినాం. బాగా జరిగింది. మా బాబు చాలా మంచిగా ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఉద్యోగం కూడా చేస్తున్నాడు.
ఏం ఉద్యోగం చేస్తాడు?
మా బాబు సాఫ్ట్వేర్ ఇంజనీరు, బాగానే చేస్తున్నాడు, బాగానే ఉన్నాడు ఇప్పుడు.
ఓకే.